idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇప్పుడు ఒక పెద్ద ఇష్యూ ఏంటి అంటే, మన భారత నౌకాదళ నౌకాదళ కెప్టెన్ శివకుమార్ చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్ష నాయకులకు ఒక ఆయుధంగా మారాయి. ఆ వ్యాఖ్యలని తీసుకొని వీళ్ళు ఒక విధ్వంసం సృష్టించడానికి రెడీ అయిపోయారు. ఏంటి ఆ వ్యాఖ్యలు? అసలు ఇంతకీ ఈ నౌకాదళపతి కెప్టెన్ శివకుమార్ చేసినటువంటి కామెంట్స్ ఏవైనా ఉన్నాయని అంటే మాత్రం, మొన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ బేస్ చేసుకొని మనం మిలిటరీ స్థావరాలు, మిలిటరీ బేసెస్ని టార్గెట్ కాదు, ఓన్లీ మనకి ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహించే ప్రాంతాలే టార్గెట్. మేజర్గా ఉగ్రవాదులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ శిబిరాలు కానివ్వండి, వాళ్ళ ప్రాంతాలు కానివ్వండి బేస్ చేసుకొని సింధూర్ ఆపరేషన్ జరిగింది. ఈ సింధూర్ ఆపరేషన్లో మన యుద్ధ విమానాలు కూడా దెబ్బతినడం, కోల్పోవటం కూడా ఒకటి అరా జరుగుతూ ఉంటాయి. సో ఆ సమాచారం ఒక ప్రసంగంలో ఇక్కడ ఇండోనేషియాలో జరుగుతున్నటువంటి ఒక ప్రసంగ సభలో ఆయన జనరల్గా చేసినటువంటి ఒక సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యల్ని ఆసరాగా తీసుకొని ఇప్పుడు మన దేశంలో ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తుంది కాంగ్రెస్ అని అంటే, ఈ సింధు ఆపరేషన్లో జరిగినటువంటి ఆర్థిక నష్టం కానివ్వండి, అలాగే మన మిలిటరీ ఆర్మీకి సంబంధించినటువంటి ఫెయిల్యూర్స్ ఏమన్నా ఉన్నాయి, నష్టం ఎంత జరిగింది అనేది బయటికి చెప్పాలనేది వాళ్ళ వాదన. అసలు ఏ దేశాల్లో కూడా, ఇతర దేశాల్లో కూడా ఒక మిలిటరీ ఆపరేషన్, ఒక కంట్రీకి సంబంధించినటువంటి మిలిటరీ ఆపరేషన్ ఏదైనా జరుగుతోంది, ఏదైనా యుద్ధం మొదలవుతోంది, యుద్ధం చేశారంటే కనుక వాటి వెనకాల చాలా వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఐడియాలజీలు చాలా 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 ఉంటాయి అన్నమాట. Plan A, plan B, plan C అని చెప్పేసి ఏ ప్లాన్ ఎప్పుడు అమలు అవుతుంది, ఏ వ్యూహం ఎప్పుడు అమలు చేయాలి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నౌకాదళం కానివ్వండి, ల్యాండ్ భూమి మీద నుంచి యుద్ధం చేసే వాళ్ళు కానివ్వండి, సైనికులు కానివ్వండి, ఎవరైనా సరే త్రి త్రివిధ దళాల్లో ఎవరు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏ ప్లాన్ అప్లై చేయాలి, ఎక్కడి నుంచి ఎగ్జిక్యూషన్ చేయాలి అనేది అది మిలిటరీ సీక్రెట్ ఆపరేషన్. అది మిలిటరీ యొక్క సీక్రెట్ ప్లాన్స్, అవి ఇంటర్నల్గా జరిగే ప్లాన్స్. అవి అవి దేశానికో దేశ ప్రజలకో తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేస్తున్న ఆపరేషన్ ఏంటి, ఇతర దేశాలు మన మీద, మన దేశ ప్రజల మీద ఎటువంటి హాని కలిగించొద్దు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండూ జరగకుండా చూడడమే మిలిటరీ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం. అది మొన్న సింధు ఆపరేషన్లో చాలా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేశారు. ఇది ట్రూ హండ్రెడ్ పర్సెంట్. అది ఎక్కడా కూడా యుద్ధం జరిగిన పరిసర బోర్డర్ ప్రాంతాల్లో తప్ప మరి ఈ భారతదేశంలోకి చొరబడిపోయో, భారతదేశంలో ఉన్నటువంటి సిటీస్లోనో జనాభాల మీదో ఎక్కడా కూడా మిసైల్స్ దాడి జరగడం, ఆస్తి ప్రాణ నష్టం రెండు జరగల, జీరో. దాని వరకు మన Indian army great and very successful operation అని చెప్పాలి.
కానీ ఆయన ఏమన్నారు, ఈ ఆపరేషన్లో కూడా ఎంతటి ఎంతటి ఆపరేషన్లో కూడా కూడా మీరు మనం భారతదేశం ముఖ్యంగా ఏంటి అని అంటే ఫస్ట్ ప్రియారిటీ యుద్ధానికి ఇవ్వదు. మనం ఫస్ట్ యుద్ధం చెయ్యం, మనం ఫస్ట్ స్టెప్ వెయ్యం. అవతలి దేశాలు కవ్వింపులకి చర్యలకి పాల్పడి మనకి తెలియకుండానే మనకి నమ్మక ద్రోహం చేస్తూ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, మన ప్రజలు ముఖ్యంగా మన దేశంలో ఉండే ప్రజల్ని ప్రాణాలు కనుక తీసే దురుద్దేశ కుట్రలు కనుక పన్ని ఆ ఎగ్జిక్యూషన్ చేస్తే మాత్రం ఊరుకోదు. లాస్ట్ టైం మీరు చూస్తే కనుక surgical strike one and two కూడా వాళ్ళు దాడులు చేసిన తర్వాతే చేశారు తప్ప ఫస్ట్ మనం యుద్ధాలకి దిగం, యుద్ధం చెయ్యం. అది ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్నటువంటి ఒక విశ్వాసం. మనం మనల్ని నమ్మటానికి, మన మీద అంత గౌరవం ఉండడానికి కూడా ఫస్ట్ పాయింట్ అదే. Bharat is the peace of country, శాంతియుతానికి first ప్రాధాన్యత ఇస్తుంది భారతదేశం అన్న కోణంలో ఆలోచిస్తారు. ఆ కోణం ఇతర దేశాలన్నిటికీ కూడా తెలుసు. అందుకనే మన దేశం మీదకి యుద్ధం చేయాలన్నా కూడా ఒకటి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒక పాకిస్తాన్ తప్ప మరి ఏ దేశం కూడా యుద్ధానికి అనేది ఆలోచన పెట్టుకోదు. ఎప్పుడు కూడా చర్చలు తప్ప యుద్ధం అనే కాన్సెప్టే లేదు. ఒక్క పాకిస్తానే మనల్ని రెచ్చగొడుతూ కవ్వింపులకు దారితీస్తుంటుంది. ఏ యుద్ధం జరిగినా సరే, ఏ దేశాల మధ్య యుద్ధం జరిగినా కొంత నష్టం అనేది ఉంటుంది. అది మిలిటరీ పరంగా, సైనికుల పరంగా, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యుద్ధం జరిగే ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆస్తి, అది ఎక్కడైనా సహజం, కామన్. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్నో ఇప్పుడున్నటువంటి దేశాన్నో ఆర్థికంగానో ఏదో ఒక రకంగా కొలతేయాలి. అసలు మన దేశంలో తప్ప మరి ఏ దేశంలో కూడా మిలిటరీ ఆపరేషన్స్ని బేస్ చేసుకొని కామెంట్స్ చేయడం, రాజకీయం చేయడం ఎక్కడా ఉండదు. మిలిటరీ ఆపరేషన్స్ కంప్లీట్లీ వాళ్ళ అండర్లో, వాళ్ళ నిర్ణయాలతో ఆధారపడి ఉంటుంది. కోణం ఒక్కటే చూడాలి, దేశం ఎటువంటి నష్టం జరిగింది, దేశ ప్రజలకు ఎటువంటి నష్టం జరిగింది, దేశంలో ఉన్నటువంటి ఆస్తులకు నష్టం ఏదైనా జరిగిందా, ఇవి మాత్రమే చూడాలి తప్ప ఒకటో రెండో యుద్ధ విమానాలను కోల్పోయాము, అలాగే మనకు కూడా మిలిటరీ ఆపరేషన్స్లో మన మిలిటరీస్ కూడా చాలా నష్టపోయింది, ఇవన్నీ ఎందుకు? యుద్ధం జరిగినప్పుడు ఇరు వైపాలు కూడా నష్టం ఉంటుంది ఖచ్చితంగా. అస్సలు ఏ విమానం పడిపోకుండా, ఏ సైనికుడు చనిపోకుండా, ఎటువంటి ఆయుధ నష్టం జరగకుండా యుద్ధం జరగడం అసాధ్యం. అది మూర్ఖత్వం, అసలు అలా మాట్లాడడమే మూర్ఖత్వం. మన సైనికులు ఒక్కరూ చనిపోవద్దు, మన విమానాలు ఒకటి నాశనం అయిపోవద్దు, ప్రతి ఆపోజిట్ శత్రు దేశాల్లో నాశనం అయిపోయి అదే సక్సెస్, అలా ఉండదు. యుద్ధం జరుగుతున్నప్పుడు ఇరువైపులా కూడా కనీసం దేశానికి, దేశ ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ఆస్తులకు నష్టం జరగకుండా ఉంటే చాలు. ముఖ్యంగా దేశం దేశం కోసమే కదా మన ఆర్మీ అంతా అంత నిద్రాహారాలు మారేసి, కుటుంబాలను వదిలేసి, ఎంతో ప్రాణాలను కూడా లెక్క చేయటంగా దేశం కోసం, దేశంలో ప్రజల కోసమే కదా వాళ్ళు పోరాడేది. అటువంటి పోరాటంలో సహజంగా కోల్పోతాం, అది దురదృష్టకరం, బాధాకరం, అది ఏం చేయలేము.
అలా ప్రాణాలు విడిచి మన ప్రాణాలను కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళని ఈ దేశంలో అత్యున్నత స్థానంలో ఉంచాం, గౌరవించుకుంటున్నాము. వాటిని రాజకీయాలు చేయొద్దనేది నెటిజన్లు చేస్తున్నటువంటి కామెంట్స్. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ అంశం ఏదైతే ఉందో శివకుమార్ కామెంట్స్ని టార్గెట్గా తీసుకొని ఇప్పుడున్న గవర్నమెంట్నో లేకపోతే ఇప్పుడున్నటువంటి ఆర్మీనో మిలిటరీ ఆపరేషన్స్ చీఫ్స్నో వాళ్ళ ఏజెన్సీ చీఫ్ చీఫ్ ఏజెన్సీనో తప్పు పట్టడం అనేది సరికాదు. పూర్తిగా వాళ్ళది ఇంటర్నల్ ఇష్యూ. అది ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా యుద్ధం చేయాలనేది, ఎంత నష్టపోయిందనేది బయటికి బహిరంగంగా చెప్పుకునే అంత గొప్ప విషయం ఏం కాదు అది. ఇంతమంది ప్రాణాలు, ఇంత నష్టం జరిగింది, అదంతా కూడా మనం ఇండైరెక్ట్గా శత్రు దేశాలకి మన వీక్నెస్ని తీసుకెళ్ళి చేతిలో పెడుతున్నట్టే. మనం ఎంత నష్టపోయాము, ఎంత దెబ్బతిన్నాము అనేది తెలియకపోవడం కూడా ఒక విజయమే వాళ్ళ దృష్టిలో, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో. జనాభా ఎంతమంది చనిపోయారు, ఎంత ఆస్తి నష్టం, దేశం ఎంత నష్టపోయింది, అది ఆలోచించాలి. అది జరగనంత వరకు మిలిటరీ ఆపరేషన్స్ని రాజకీయం చేయొద్దనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల సూచన. కాంగ్రెస్ ఇకపైన ఇటువంటి నీచమైన దరిద్రమైనటువంటి కామెంట్స్ని దృ టేక్ ఓవర్ చేసేసి వాటి మీద రాజకీయం చేయకపోవడం చాలా మంచిదనేది కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, ట్విట్టర్లో పోస్టులు చేస్తున్నారు. చూడాలి దీని మీద కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ పార్టీ ఎలా స్పందిస్తుందని అనేది. Thank you. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe idtv channel.